ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న నాగన్నకు, అతిథిగా చేసిన సురేందర్ రెడ్డి గారికి, ఇతర సంఘాల పెద్దలకు, ముఖ్యంగా వెంకటన్నకు. నేను ఈ మీటింగ్ ఎగ్గొడదామని చూసిన, కానీ నన్ను పొద్దున్న నుంచి బస్ ఎక్కినవా లేదా, ట్రైన్ ఎక్కినవా లేదా అని నన్ను ఆయన ఫోన్లో బాధకు నచ్చింది. యాక్చువల్గా ఇవాళ మీటింగ్ మీ అందరికీ పేరు పేరున జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సమయం లేదు, కానీ కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావించాలి ఖచ్చితంగా. ఈ దేశంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ అసలు మనుషులుగా గుర్తింపు లేదు. ఎవరు ఏ వర్గం చేస్తున్నారు ఈ పని, ఏ కులం వాళ్ళు చేస్తున్నారు పని? ఇంతకుముందు లెక్కలన్నీ వచ్చినాయి. దాదాపు పన్నెండు వేలకు పైగా, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది జీపీలు ఉన్నాయి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తం గ్రామీణ ప్రాంత జనాభా చూస్తే రెండు కోట్లకు పైగా తెలంగాణ గ్రామీణ, రెండు కోట్ల అరవై లక్షలకు పైగా తెలంగాణ గ్రామీణ జనాభా ఉంది. ఇంతకుముందు అన్న లెక్క ఇప్పుడు కదా, పంచాయతీకి ఇంత ఐదు వందల జనాభా ఉంటే ఇంతమందిని పెట్టుకోవాలి, ఇద్దరు పెట్టుకోవాలి, ముగ్గురు పెట్టుకోవాలి, నలుగురు పెట్టుకోవాలి అని చెప్పి. ప్రతి మనిషి ఎనిమిది గంటలు పనిచేయాలి, ఇది చట్టం. ఈ భారత రాజ్యాంగం ప్రకారం మనం ఎనిమిది గంటలు వరకు పనిచేయాలి. కానీ వర్కర్స్ ఎన్ని గంటలకు వస్తారు? ఇక్కడ ఎంపీడీఓ, ఇక్కడ కలెక్టర్ ఎన్ని గంటలకు వస్తారు పనికి? దర్జాగా పదికి పన్నెండుకు వస్తారు. ఒక్కొక్క ఆయన రాడు, నేను ఫీల్డ్ అని చెప్తారు, నేను ఫీల్డ్ లో ఉన్నా అని చెప్పి పై ఆఫీసర్ లేకపోతే ఇంకొకరికి చెప్తారు. కానీ ఆపతున్నా సంపతున్నా తెల్లవారి లేవంగానే డ్యూటీ ఎక్కాలి, అవునా కదా? నేను హైదరాబాద్కి వచ్చిన, నేను హైదరాబాద్ చూస్తా రోజు. మాకు ఎప్పుడైనా ఏదైనా మీటింగ్ పోతే నాలుగున్నర గంటలకు ఐదు గంటలకు కార్మికులు ఏదో ఒక పాయింట్ దగ్గర జమ అవుతారు. అక్కడ ఆఫీసర్ వస్తాడు, వెంటనే ఫోటో తీస్తాడు, ఫోటో అప్లోడ్ చేస్తాడు, చాలా రకరకాలు చేస్తాడు. నేనేమంటున్నంటే కార్మికుల కంటే ముందు మనకు మనిషిగా గుర్తింపు లేదు. మనుషులుగా ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు గుర్తిస్తే ఎందుకు మనం కనీస వేతనాల కోసం కొట్టాలి? ఎందుకు ఈ కోర్టుల చుట్టూ తిరగాలి? ఎందుకు ఈ ప్రభుత్వాల చుట్టూ తిరగాలి? మొత్తం పోరాడి సాధించుకున్న చట్టాలన్నింటినీ కేంద్ర ప్రభుత్వము నల్లిఫై చేసి పదహారు రకాల సంక్షేమం మా వెంకటరమణ గారు చెప్తారు, దాంట్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ మాకంటే. పదహారు రకాల చట్టాలు ఉంటే ఆ చట్టాలన్నీ తీసుకొచ్చి ఒక సామాజిక భద్రత కోడ్ కింద వేసి పడేసిర్రు. కానీ అదైనా అమలు చేస్తున్నారా?
అనేక చట్టాల్లో అనేక ప్రయోజనాలు ఇచ్చే చట్టాలుంటాయి. అవన్నింటిని తీసేసి మొత్తం కార్మికుల హక్కుల్ని మొత్తం కాలరాసి మనల్ని వర్కర్స్ గా, కాంట్రాక్ట్ కార్మికులుగా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఏంది మనం వర్కర్స్ మా కార్మికులం కాదా మనం? మన పేరు వర్కరే. వర్కర్ అంటే కార్మికుడు కాదు ప్రభుత్వ దృష్టిలో. ప్రభుత్వ దృష్టిలో వర్కర్ అంటే కార్మికుడు కాదు. ఒకవేళ నిజంగానే కార్మికుడిగా కనుక ప్రభుత్వం గుర్తిస్తే అన్ని రకాల ప్రయోజనాలు, ఇంతకుముందు వెంకటరమణ గారు చెప్పారు కదా, ఆ ప్రయోజనాలు అన్నింటినీ ప్రభుత్వాలు సచ్చుకుంటే ఇవ్వాలి. కానీ ఆ ప్రభుత్వాలకు ఇవ్వనికి లేదు. మనల్ని కేవలం ఓటర్లుగా మాత్రమే చూస్తున్నారు తప్ప మనుషులుగా చూడట్లేదు. అందుకే బాబాసాహెబ్ చెప్తాడు, మనం ఒక ఆత్మ గౌరవం కోసం పోరాడాలి, ఒక సామాజిక న్యాయం కోసం కొట్టాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. ఈ రాజ్యాంగం మనకి ఇచ్చింది, సంఘం పెట్టుకునే హక్కు ఇచ్చింది. అంతేకాదు, ప్రతి వర్కర్కు కార్మికుడికి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి భారత రాజ్యాంగం చెప్పింది. ఈ రాజ్యాంగం లేకముందు, చట్టాలు లేకముందు నేను ఈ అమ్మని అడిగిన, అమ్మ రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తారని, ఎనిమిది గంటలు చేస్తాం బిడ్డ అని చెప్పింది ఆమె. ఇది ఏంటి వచ్చింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన అనేక చట్టాల వెలుగులో ఈ ఇది మనకు ఐదు గంటల పన్నెండు నెలలు వచ్చాయి. ఇంకా ఇప్పటికీ మీకు కనీసం తొమ్మిది వేల ఐదు వందలు అయింది. అసలు తొమ్మిది వేల ఐదు వందలు ఎవరైనా బతుకురా? ఎవరైనా ఒక కుటుంబం బతుకురా తొమ్మిది వేల ఐదు వందలతోటి? మళ్ళీ ఎటువంటి పని చేస్తున్నాం మనము? అడ్డమైన పని. నేను అంటే ఇది అడ్డమైన పని. ఇటువంటి పని నుంచి విముక్తి కావాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ఈ పనికి గుర్తింపు లేదు, ఈ పని నీచమైనది. ఇది వేరే వాళ్ళు చేస్తారా? ఈ ఊర్లో బాబునేం చేయమను, లేదు ఈ ఊర్లో వెలువైన చేయమను, సారి చూసి ఈ ఊర్లో రెండేం చేయమని పని చేస్తే గీస్తే ట్రాక్టర్ డ్రైవర్ గానో లేకపోతే పంచాయతీలో రికార్డు చేసే చేస్తారు. బీసీలు కూడా చేయరు. తక్కువ తక్కువ సంఖ్య ఉంది బీసీలు. కానీ మెజార్టీగా ఈ రాష్ట్రంలో యాభై వేల మంది పంచాయతీ కార్మికులు ఉంటే దాంట్లో నాకు తెలిసి మా నాగన్న వెంకన్న చెప్పాలి, తొంభై తొమ్మిది శాతం మంది ఎస్సీలు మాత్రమే, దళితులు మాత్రమే ఈ పనిలో ఉంటారు. ఓడు వాడేమో కలెక్టర్ అవుతాడు, ఓడేమో మంత్రి అవుతాడు, ఓడేమో జడ్జి అవుతాడు. ఇంకా మనం చచ్చుకుంటా ఈ పనిలో ముందున్నాం. చచ్చుకుంటా డప్పు కొట్టుకోవాలి, చచ్చుకుంటూ ఆ శవాల ముందు ఎగరాలి. ఇవన్నింటి నుంచి బయటకు రమ్మని చెప్పిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవన్నిటి నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేయాలి. కొంత ముందుకు వస్తున్నాం, చదువుకుంటున్నాం, రకరకాల ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ అట్లా కూడా ఇవాళ లేని పరిస్థితి ఉంది. కానీ ఇవాళ మనం ఒక ఐక్యంగా కార్మికుల గుర్తింపు కొరకు కొట్టాలి. నాన్న డెబ్బై ఎనిమిది సంవత్సరం తర్వాత డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఇక్కడ రాజ్యాంగం అమలవుతుంది, చట్టం అమలవుతుంది, అయ్యా మమ్మల్ని కార్మికులుగా గుర్తించమని చెప్పి. What is nonsense? మీ ప్రజా ప్రభుత్వాలు కదా, మీరు ప్రజల కోసం పనిచేయరా? అరే మేము మమ్మల్ని గుర్తు పట్టండి.
దీనికోసం అంటే ఒక పెద్ద పోరాటం చేయాలి. ఏ ఏ ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు నాగా చెప్పింది కానీ కోర్టు పోతున్నాం అని చెప్పి తొమ్మిది వేల ఐదు వందల జీతం వచ్చిందని చెప్పారు. కేసీఆర్ దయతో ఇవ్వలేదు, కేసీఆర్ దయతో ఇవ్వలేదు. అనేక కార్మిక సంఘాలు హైకోర్టులో మన నాగన్న లెక్కనే కేసు వేస్తే, పిల్లు వేస్తే తప్పని పరిస్థితిలో తొమ్మిది వేల ఐదు వందలు పెంచాడు. ఇంకా ఆయన ఏం చెప్పిండు సారు, మీతో ఇంత అన్నాడు. ఓ చాలా ఈ డైలాగ్ చెప్పిండు కాక చాలా డైలాగ్ చెప్పి మనకేం చేయకుండానే ఇంటికి పోయాడు. ఆయన ఏం చేయకుండానే ఇంటికి పోయాడు. ఆయన మాత్రం నెలకు రెండున్నర లక్షల కంటే జీతం ఎక్కువ తీసుకున్నాడు. రెండున్నర లక్షలకు ఏం చేసిండు ఆయన? ఆయన ఇల్లు ఇల్లు ఆయనదే, డ్రైవరు ప్రభుత్వానిదే, తిండి ప్రభుత్వానిదే, కానీ నెలకు రెండు లక్షల జీతం ఎందుకు తీసుకున్నా తెలియదు. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నంత జీతం ఆయనే తీసుకుంటున్నాడు, తీసుకున్నాడు. ఇప్పటి ముఖ్యమంత్రి ఎంత తీసుకున్నాడో తెలియదు, కానీ ఇప్పటి ముఖ్యమంత్రి కనుక అదే జీతం తీసుకుంటే స్వచ్ఛందంగా ఆ జీతాన్ని విరమించుకొని ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి తక్కువ జీతం తీసుకుంటాడో ఆ ఆ తక్కువ తీసుకోవాలి. నాకు తెలిసి కేరళ, త్రిపుర ఏదో రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా తక్కువ జీతాలు తీసుకుంటారు. దానికి దానికి కట్టుబడి లేదు. ఎందుకంటే దగ్గర పైసలు లేవా? వీళ్ళు రాజకీయాలు గుర్తే నచ్చిందా? రియల్ ఎస్టేట్లు దోపిడీ దొంగతనాలు చేసి ఈ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతారు. ఇవాళ ఇవాళ మొన్ననే ఒక పార్లమెంట్ కమిటీ నివేదిక వచ్చింది, మొత్తం మెజారిటీ పార్లమెంటేర్స్ ఇవాళ క్రిమినల్ కేసుల్లో దోషులుగా ఉన్న పరిస్థితి ఉన్న సందర్భం ఉంది. కాబట్టి అమలారక్కలారా, మీకు చెప్పేది ఏంటంటే చివరిగా మనం కొట్లాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కొట్లాడకపోతే, పోరాటం చేయకపోతే మన సమస్యలు పరిష్కారం కావు. ఇవాళ మీ పోరాటానికి సురేంద్ర అన్న, సురేంద్ర రెడ్డి గారు ఒక కొంత ఆర్థిక మద్దతు ఇచ్చిన చూడు, అటువంటి మద్దతుదారులు మనకు రావాలి. నేను దళిత పోరాటం తరఫున మా సురేంద్ర అన్నకు, మా నాగన్న ఈ పని చేస్తారు. అటువంటి నొప్పి అనేది చిన్న పని కాదు. మా నాగన్న వెంకటన్న ఎవరైనా ఒప్పిస్తారు. ముఖ్యంగా మా నాగన్న ఎంత పెద్ద అయినా ఒప్పించేస్తాడు. ఆయన హైకోర్టుకు వస్తాడు, హైకోర్టులో న్యాయవాదులు వాళ్ళని వీళ్ళను ఆయన ఈడ గట్టిగా మాట్లాడతాడు. ఆయన వేరే ఉంటుంది. ఆయన వచ్చి హైదరాబాద్కి వస్తే భాష వేరే మార్చేస్తాడు. ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ బెదిరిస్తాడు, ఇంకెవరు బెదిరిస్తాడు, ఇంకెవరు బెదిరిస్తాడు. కానీ అక్కడ ఎట్లా ఎట్లా పనిచేసుకోవాలో, మన మనందరికీ ఎట్లా కార్మికులకు న్యాయం కావాలో తెలిసిన మనిషి నాగన్న. నాకు పది పదిహేను నుంచి దోస్తు ఆయన, మా కాలేజ్ ద్వారా పరిచయం ఏంటో ఆ లేనా సారీ మధ్య. కానీ ఇటువంటి నాయకులు ఈ సమాజానికి కావాలి. మీరందరూ కూడా ఇవాళ నాయకులు కావాల్సిన అవసరం ఉంది. నాయకులు అంటే ఏంటిది? ప్రజల హక్కుల్ని కాపాడడమే. ఈ రాష్ట్రానికో దేశానికో ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అయితే అయినంటే ఈ దేశాన్ని నాయకత్వం వహించడం, ఈ దేశంలో ప్రజల సమస్యలు పరిష్కరించడం, ఈ ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మించడం, ఈ దేశంలో ఉన్న ఆకలిని నిర్మించడం, ఈ దేశంలో ఉన్న దరిద్రాన్ని నిర్మించడం. కానీ ఇంకా మళ్ళీ మనం పేదరికంతో ఉన్నాము, మనం ఇంకా అన్యాయానికి గురవుతున్నాము. నేను ఒక వారం రోజుల కింద మీ జిల్లాకి వచ్చిన, మీ ఉమ్మడి జిల్లా నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా కృష్ణ అని ఒక మండలంలో ఉంది. కృష్ణ ఒక మండలం ఉంది. అక్కడ ముడుముల అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో మన పిల్లగాడు పోయి ఆ ఊర్లో యోగేంద్ర స్వామి టెంపుల్ లో పోయి పెళ్లి చేసుకుంటా అంటే అక్కడి బాపలి పంతులు రానివ్వరు. ఇది దేశ పరిస్థితి. ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు కదా, ఇంకా దళితులు గుళ్ళోకి రాలేని దుస్థితి ఈ దేశానికి పట్టింది. ఇది పోయినప్పుడే మనం మనుషులుగా ఉంటాం. మొత్తం కులం పోవాల్సిన అవసరం ఉంది, మనందరం మనుషులమంతా సమానంగా ఉండాల్సిన అవసరం ఉంది. అనేక కమిషన్ చెప్పినాయి. Fifth pay first pay commission నుంచి మొదలుకుంటే ఇప్పుడు సెవెంత్ పే కమిషన్, అంతేనా వెంకటన్న? Seventh pay seventh pay commission నడుస్తుంది ఇప్పుడు. సెవెంత్ పే కమిషన్ వరకు కూడా ఒక న్యాయమైన సమానమైన వేతనాలు ఇవ్వని చెప్పి ప్రభుత్వాలు. కానీ సమానమైన వేతనాలు ఇవ్వనికి ఇవ్వని ప్రభుత్వాలకు లేదు. నేను చివరికి ఒక మాట చెప్తాను. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక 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 హామీ ఇచ్చింది. ఏంటి హామీ? ఇంతకుముందు వెంకట నాగన్న మాట్లాడుతున్నట్టు మనందరికీ బీమా సౌకర్యం కావాలని చెప్పింది కదా. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం రైతులకు ఒక రైతు బీమా స్కీమ్ తీసుకొచ్చింది. ఆయన ఎట్టైనా చచ్చిపోయి, అంతకుముందు ఫోర్ ట్వంటీ వన్ జీవో ఉండే, ఓ ఆయన చచ్చిపోతే ఆర్టీఓ, ఎంఆర్ఓ, జేడీ పోయి ఎంక్వైరీ చేసి ఓ three men committee, three mandal level committee, district level committee ఉండే. రైతు బీమా వచ్చిన తర్వాత ఈ కమిటీలన్నీ పోయి ఆయన ఎట్టైనా చనిపోయింది. చనిపోయిన వాళ్ళకు ఒక రైతు బీమా వచ్చింది. ఒక జీవితంలో మొట్టమొదటిసారి మంచి పని చేసిండు. నాకు తెలిసి అది మాజీ మా ఊరే, మా ఊరు పక్కన ఆయన కూడా రైతు బీమా మంచి స్కీమ్ చేసిండు. ఇప్పుడు దాదాపు ఆరు లక్షల మంది ఆ స్కీమ్ కింద ఉపయోగపడ్డది. ఆ స్కీమ్ కింద సేమ్ కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఒక హామీ ఇచ్చింది. రైతులకు ఎట్లయితే బీమా సౌకర్యం పెట్టారో మేము కూలీలకు కూడా పెడతామని చెప్పిండు. నేను సురేంద్ర అన్నను, ఇతర కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి మీరు ఒప్పించండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ఫార్మా సిటీలో, హైవే సిటీలో తిరుగుతున్నాడు సార్, దయచేసి కొంచెం కింది దించండి. ఆయన కొంచెం కింది దించి, కొంచెం కింది దించి దించి నేనేమి కొత్తగా కోరట్లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వచ్చింది. బీమా ఇస్తే సార్, బీమా ఇస్తే ఐదు లక్షలు అనేది పేద కుటుంబాలకు చాలా ఉపయోగకరమైంది. ఆ కుటుంబ యజమాని చనిపోయిన తర్వాత, కుటుంబ పెద్ద మనిషి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆ కుటుంబం నిలవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఆ వెంటనే ఆ వ్యవసాయ కార్మికులకు లేదా ఇతర అన్ని రకాల కార్మికులకు ఈ బీమాను వర్తింపజేసి యుద్ధ ప్రాతిపదికన ఒక జీవోను తీసుకురావాలని చెప్పి ఈ సదస్సు తీర్మానం చేయాలని చెప్పి నేను నాగరణ కోరుతున్నాను, వెంకటరమణ కోరుతున్నాను. అదేవిధంగా ఇంకొక హామీ ఇచ్చారు, ప్రతి వ్యవసాయ కార్మిక కుటుంబానికి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు రైతు భరోసా గురించి చర్చ జరుగుతుంది ఇక్కడ, ఆ ఫార్మాసిటీ గురించి చర్చ జరుగుతుంది ఇక్కడ. ఆ మొత్తం మీరు రోజు పేపర్ ఇస్తే ఇవన్నీ ఇక్కడ చర్చ జరుగుతాయా? రైతుల గురించి మొత్తం పోయి అన్ని క్యాబినెట్ మీటింగ్ పోయి మొత్తం ఒక సగం జిల్లాలో క్యాబినెట్ ఉప ఉపసంఘం కమిటీ పోయి చర్చించింది. అది ఇంకా రాలేదు కార్యాచరణ, కానీ ఒక చర్చ జరిగింది. రెండో ఒక భూ చట్టం రాబోతుంది, ఆరు చట్టం అని. దాని వల్ల అనేక మంది మనం ఇబ్బంది పడ్డాం. కానీ అక్కడ నుంచి కొంత విముక్తి చేయడానికి కొత్తగా భూ చట్టం రాబోతుంది. కానీ ఆ భూ చట్టంలో సాగుదారుని గుర్తింపు లేదు, సాగుదారునికి ఒక గుర్తింపు ఐడెంటిటీ చట్టం లేదు. ఆ చట్టంలో మార్పుకోవాలి. కానీ అదే విధంగా ఈ కూలీల గురించి, వ్యవసాయ కార్మికుల గురించి మొత్తం యాభై వేల మంది ఉపాధి హామీ కార్మికులు ఉన్నారు ఈ దేశం. యాభై లక్షల కుటుంబాలు ఉన్నాయి ఎన్ఆర్జీఎస్ కార్మికులు. మొత్తం లెక్క తీస్తే ఈ రాష్ట్ర జనాభాలో తొంభై రెండు శాతం కార్మికులే, తొంభై రెండు శాతం కార్మికులే. కార్మికుల కష్టంతో ఈ రాష్ట్రం నడుస్తా ఉంది. ఎవరో ట్యాక్స్ పేరు కడితే, ఏదో మ- మద్యం అమ్ముకుంటే ఈ ఈ- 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 ఈ రాష్ట్ర స్థూల అభివృద్ధి పెరగట్లేదు. తొంభై రెండు శాతం మంది కార్మికులు తను పని చేస్తా ఉంటే ఆ, తను పని చేస్తా ఉంటే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. త- వాళ్ళు పని చేస్తుంటేనే జీతం తీసుకుంటారా? ఎన్ని ఖర్చు పెట్టలేరు? బట్టల పేరుతోటి బోనాల పండుగ అంతా చేసేది మా వాళ్ళే. ఆ, ఇవాళ దగ్గర బోనాల పండుగ నడుస్తున్నాయి. ఆ బోనాల పండుగ పేరుతోటి ఒక కుటుంబం, ఒక్కొక్క కుటుంబం పదివేలు ఇరవై వేలు ఖర్చు పెడుతుంది. దాంతో మేము పైన కడతలేమా? మందాయటోళ్ళు ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కువ మందాయటోళ్ళు మొత్తం. ఈ ఆదాయం కూడా ఇస్తుంది కూడా మనమే. మనకి ఇస్తుంది తొమ్మిది వేల ఐదు వందలు. అరే, ఆదాయం ఇచ్చే వర్గాలకు మీరు కొద్దిగా బీమా సౌకర్యం ఇవ్వండి, కనీసం బతకడానికి జీ జీతం ఇవ్వండి. చాలా మందికి అనిపిస్తుంది ఇరవై ఐదు వేల జీతం. మా వెంకటేష్ చెప్పి ఇప్పుడు ఏడు వందల యాభై అనగానే మనందరికి ఉంటే పగిలిపోతుంది ఏడు వందల యాభై అనగానే. కానీ మీరు హైదరాబాద్ లో హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే పిల్లల జీతాలు చూసి చూస్తే వానికి ప్యాకేజ్ ఉంటది. సంవత్సరానికి యాభై లక్షల ప్యాకేజ్ ఉంటాడు వాడు. అరే మరి మన వాడి ప్యాకేజ్ అద్దా? ఈ ఊరిని శుభ్రం చేస్తాడు. ఈమె, ఈ అమ్మాయి, వీళ్ళు ఎవరు లేకపోతే ఆ ఊరు కుళ్ళి కప్పు కొడుతుంది. కరోనా మనం చూసాం కదా, ఎంత ఎంత ఇబ్బంది పడ్డామో. అంటే వీళ్ళు లేకపోతే ఈ ఊరు లేదు, ఈ దేశం లేదు. ఇది శుభ్రం చేయకపోతే మన ఇంటిని మనం శుభ్రం చేసుకుంటాం. మన ఇంటిని ఎంత చెత్త కట్టి తీసుకెళ్తాం, రోడ్డు మీద తెస్తాం. మనం మనం వాడిన చెత్త తిరిగి మనం ముట్టుకుంటామా? మనం ముట్టుకోనికి మన మనసు ఒప్పుకుంటుందా? కానీ వీళ్ళు అడ్డమైన పని, ఇది అడ్డమైన పని అంటున్నా. వీళ్ళకి గ్లౌజులు ఇవ్వరు. ఒక్కొక్కసారి గ్లౌజులు కూడా ఇవ్వరు, సబ్బులు ఇవ్వరు, ఆయిల్ ఇవ్వరు. హైదరాబాద్ అయితే ఆ అడ్డమైన డ్రైనేజ్ లో మునిగితే చచ్చిపోతాడు, చచ్చిపోవడే. ఇక మొన్న చంద్రగుట్టలో చనిపోయారు. మొన్న మెదక్లో ఒక కార్మికుడు, రాముడు కార్మికుడు రోడ్డు యాక్సిడెంట్ చచ్చిపోయాడు తెల్లవారుజామున రోడ్డు మీద వచ్చి. కామారెడ్డిలో ఒక బాబు అనే కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు? జీతం ఇవ్వకపోతే. ఐదు నెలలు పెండింగ్ ఉంటాయి ఆ జీతం. నీ అమ్మని అడిగిన, అమ్మ నీకు ఎన్ని నెలలు పెండింగ్ ఉందంటే రెండు నెలలు ఉన్నాయని చెప్పి. నేను నాగన్న, వెంకటన్న, ఈ కలెక్టర్ తోటి, సురేంద్ర తోటి ద్వారా పోయి ఈ కలెక్టర్ తోటి డిపిఓ తో మాట్లాడి, ఇంతకుముందు సర్పంచ్ అని చెప్పారు కదా, వేరే ఎంపీలను పక్కన పెట్టి ఆ, అటువంటి చాలా తక్కువ మంది ఉంటారు, అటువంటి చాలా తక్కువ మంది ఉంటారు. వేరే కాంట్రాక్ట్ పనులు, ఆ పనులు, లైట్లు గీట్ల పనులు తక్కువ పెట్టి ఫస్ట్ జీతాలు ఇచ్చే పని చేసింది. విద్య పెండింగ్ జీతాలు ఏవైతున్నాయో వెంటనే యుద్ధ ప్రాతిపదికన విడుదల చేయాలి. ఇది చాలా తక్కువ అమౌంట్ కదా. వాళ్ళు అప్పటికి అప్పులు చేస్తుంటారు, చాలా రకరకాల ఇబ్బంది ఉంటారు. ఇది ఇది వచ్చే తక్కువ డబ్బులే నెల నెలలు రాకపోతే ఎట్లా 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 బతుకుతారు? ఇది కూడా వెంటనే ఇవ్వని చెప్పి కోరుకుంటూ, రెండోది ఇది గ్రామ పంచాయతీ సర్పంచ్ చేతిలో పెన్ను ఉండాలి. దయచేసి మనం అనుకుంటాం సర్పంచ్ అంటే ఆయన ప్రజాస్వామ్యానికి ఆ ప్రతినిధి, ఓ చాలా seventy five seventy four amendment తర్వాత చాలా విప్లవం వచ్చింది అని మనం అనుకుంటాం. కానీ సర్పంచ్ నచ్చిన ఉంటాడు, తర్వాత ఇంకో సర్పంచ్ వస్తే తీసేసి కొత్త పెట్టుకుంటాడు. అని ఇప్పటివరకు ఏం చేయాలి ఆయన? ఇప్పటివరకు పని చేస్తాడు. ఈ పని చేస్తే ఆయన ఉత్తగా ఉంటాడా? ఈ పని చేస్తే ఆయన ఉత్తగా పని చేయడు. నాకు తెలిసి కళ్ళు తాగదు, మందు తాగదు, ఈ పని చేయరు. సగం నాశనం అయిపోతుంది ఆరోగ్యాలన్నీ.
ఆరోగ్యాన్ని సగం నాశనం అయిపోతాయి. అరే కొత్త సర్పంచ్ రాగానే మళ్ళీ వీళ్ళు తీసేసి ఆయనకు నచ్చినాడు, ఆయనకు ఓటేసిన పెట్టుకోవడం అనేది చాలా తప్పిది. ఇది మొత్తం మీ పంచాయతీ చేతుల నుంచి తీసేసి ఇది ప్రభుత్వం చేతిలోకి తీసుకెళ్ళాలి. జీపీ జీపీ చేతిలో ఉండద్దు. ఎందుకంటే జీపీ ఒకప్పుడు జీపీ లేదు, ఒకప్పుడు జీపీలు చాలా ఉందాగా ఉండే, మానవత్వంతో ఉండే. ఇప్పుడు జీపీలు అన్ని రాజకీయ జీపీలు అయిపోయింది. సర్పంచ్ అందరూ సర్పంచ్ అంటేనే పార్టీ పేరుతో రావాలి, కానీ ఇప్పుడు సర్పంచ్ అందరూ రాజకీయ నాయకులు, పార్టీ నాయకులు. ఒకప్పుడు సర్పంచ్ అంటే గ్రామానికి సేవ చేసే వాళ్ళు సర్పంచ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఇప్పటికే జరుగుతాయి పంచాయతీ ఎన్నికలు, పార్టీ ఎన్నికల పేరుతో జరగాయి. కానీ ఆయన పోటీ చేసేది నేను సిద్దిపేట చూస్తా, సిద్దిపేటలో నాలుగు ఊర్లలో నలుగురిని హరీష్ రావు బలపరుస్తాడు. హరీష్ రావు గారు బలపరిచిన అభ్యర్థులు గెలిపిద్దాం అంటాడు నలుగురిని. ఆయన ఎస్ఓ ఎస్టో బీసో. అరే పార్టీలకు ఏం సంబంధం గ్రామ పంచాయతీ ఎన్నికలు? ఒక్కొక్క సర్పంచ్ గారి వల్ల కోటి కోటి కోట్లు కావాలి. మన దగ్గర చిన్న కుర్ర ఒక గ్రామం ఉంది, ఆ పెద్ద ఇరుకోండి గ్రామం సిద్దిపేట పట్టకము ఐదు కోట్లు పెడితే సర్పంచ్ అవుతాడు. అంటే సర్పంచ్లకు ఇవాళ కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు మనకి సేవ చేస్తారా? ఇటువంటి వాళ్ళ మీద పుట్టగొడతారు. కాబట్టి వీళ్ళని కార్మికులుగా గుర్తించాలి, పంచాయతీలకు వెళ్ళిపోవాలి. ఏదైతే ఇవాళ గ్రామ పంచాయతీ వర్కర్స్ పంచాయతీ మల్టిపల్ వర్కర్స్ యూనియన్ ఏదైతే ప్రతిపాదన చేస్తుందో ప్రతి ప్రతిపాదనను దళిత బహుజన ఫ్రంట్ ఆమోదిస్తుంది, మద్దతు పలుకుతుంది, మీ డిమాండ్ పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది. Thank you. జై హింద్.